Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రం వైపుగా అయితే మనకు మరొక తుఫాన్ అనేది రాబోతుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా ముఖ్యంగా మనకు ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బంగాళాఖాతంలో ఆవర్తం అయితే ఏర్పడింది. ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీరాలను అయితే కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి మరోవైపు కర్ణాటక నుండి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తమిళనాడు మీదుగా ద్రోణి అనేది కొనసాగుతుంది. వీటి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల పిడుగులతో మనకు వర్షాలు అనేది ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. ఈ విషయాన్ని అమరావతి వాతావరణ కేంద్రం కూడా అయితే ధృవీకరించింది. ఈ నెలలో వర్షాలు భారీగా నమోదయ్యాయి. అల్పపీడనం ప్రభావంతో విస్తారంగా వర్షాలు పడ్డాయి. అయితే గత రెండు రోజులుగా తగ్గుముఖం పట్టాయి. కానీ తాజాగా ఏర్పడినటువంటి అల్పపీడనం మనకు మారే పరిస్థితిగా అయితే ఉంది. అల్పపీడనం అవకాశం వచ్చేసి ఈ నెల బంగాళాఖాతంలో మనకు అల్పపీడనానికి సంబంధించి ఏర్పాట్లు అనుకూల వాతావరణం అయితే ఉంది. అదే సమయంలో ఋతుపవనాల యొక్క కదలిక కానివచ్చు చురుగ్గా ఉంటే మాత్రం భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. అయితే వాతావరణంలో విచిత్ర పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఎండలు తీవ్రంగా ఉంటున్నాయి, ఇంకొక వైపు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మధ్యాహ్నం వరకు భారీగా ఉష్ణోగ్రతలు, ఎండలు, సాయంత్రానికి జల్లులు పడుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షం అయితే పడింది. అత్యధికంగా గుంటూరు జిల్లా నల్లపాడు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కామ కాకమానులో యాభై రెండు, ప్రసా ప్రకాశం జిల్లా నాగుల్పాడులో నలభై ఎనిమిది మిల్లీమీటర్లు వర్షం అయితే కురిసింది. ఈరోజు మనకు ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు అల్లూరి సీతారామరాజు కానివచ్చు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీగా వర్షాలు అయితే నమోదవుతాయి. సో మనకు ఇక్కడ శుక్రవారం వచ్చేసి ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో భారీగా వర్షాలు పడతాయి. గురువారం వచ్చేసి తీరం వెంబడి నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే ఉంటాయి. సో మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదంటే మనకు ఇప్పుడు ఉన్నటువంటి వర్షాలకు సంబంధించి. సో మనకు గురు, శుక్ర మనకు భారీగా వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.